C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Rushikonda బీచ్లో గల్లంతైన ఇద్దరు అబ్బాయిల మృతదేహాలు ఈరోజు తీరానికి కొట్టుకుని వచ్చాయి. చాలా బాధాకరమైన ఘటన. నిన్న ఆదివారం కావడంతో పిఎం పాలెంకు చెందినటువంటి నలుగురు అబ్బాయిలు సరదాగా స్విమ్ చేద్దామని చెప్పి ఋషికొండ బీచ్కు వెళ్లారు. అయితే అందులో ఇద్దరు పిఎం పాలెం ఆ, ప్రాంతానికి చెందిన వాళ్ళే. ఒకరు అశోక్ నగర్ ప్రాంతానికి చెందిన సంజయ్ ఫిఫ్టీన్ ఇయర్స్, అలాగే తులసి నగర్ ప్రాంతానికి చెందినటువంటి శ్యామన్ సాయి ఫోర్టీన్ ఇయర్స్. ఈ ఇద్దరు కూడా గల్లంతైపోయారు. అలల దాటికి తట్టుకోలేక ఒడ్డుకి రాలేక విలల విలవిలలాడిపోతూ ఆ సముద్రపు అలలలో చిక్కుకుపోయి లోపలికి కొట్టుకుపోయారు. అయితే వాళ్ళ కోసం బీచ్ గార్డ్స్ ఎంత ప్రయత్నించినప్పటికీ వాళ్ళ ఆచూకీ లభించలేదు. అయితే ఈ రోజు ఉదయం ఇద్దరు మృతదేహాలు అదే ఋషికొండ బీచ్ తీర ప్రాంతంలో కొట్టుకు రావడంతో చాలా బాధాకరమైన విషయం. పిల్లలు ఎందుకు అసలు ప్రమాదం అని తెలిసి కూడా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో అర్థం కావటం లేదు. ఎక్కువగా బీచ్ ప్రమాదాలకు కారణం అక్కడ ఉన్నటువంటి ఆ సముద్రం దగ్గర ఉన్నటువంటి ఆ పరిస్థితులపైన మనకి అవగాహన లేకపోవడమే. కొంచెం లోపలికి వెళ్తే ఇంకొంచెం బాగుంటుంది, మనం వెళ్ళగలుగుతున్నాం, మన కెపాసిటీ చెక్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన, సరదా, అలానే ఒకరిని చూసి ఇంకొకరు ఇంప్రెస్ అయ్యి లోపలికి వెళ్తూ ఉండటం, ఇవే ఎక్కువ జరుగుతున్నాయి. సో rk beach మొదలు ఋషికొండ కావచ్చు, అటు గాజువాక అప్పికొండ, యారాడ బీచ్, ఇవన్నీ కూడా విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్న బీచ్ తీర ప్రాంతాల్లో ప్రతి ప్రమాదం చూస్తే గనక అందరూ కొంతమంది పిల్లలు అనుకుంటారు మనకి ఈత వచ్చు, స్విమ్ చేయడం వచ్చు, ఈజీగా బీచ్ దగ్గర కూడా మనం స్విమ్ చేసుకొని కాసేపు ఎంజాయ్ చేసి సరదాగా వెళ్ళిపోదాం అని అనుకుంటున్నారు. కానీ మీకు వచ్చిన స్విమ్మింగ్ వేరు, ఇక్కడ సముద్రంలో మీరు ఈత కొట్టాలి అనుకోవడం వేరు. ఎందుకంటే ఇక్కడ మీరు అక్కడున్న పరిస్థితిని అంచనా వేయలేరు. రిప్ కరెంట్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. మీరు కొంత దూరం వెళ్ళాలి అనుకునే ప్రయత్నం చేసినప్పుడే అక్కడ రిప్ పవర్ అనేది జనరేట్ అయ్యి మిమ్మల్ని లోపలికి లాగేస్తూ ఉంటుంది. సో మీ మీ పవర్ అనేది సరిపోదు. మీరు ఎంత బయటకు రావాలని ప్రయత్నించినా కూడా మిమ్మల్ని ఆ రిప్ పవర్ లాగేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఆ అలలు వచ్చి మిమ్మల్ని లోపలికి లాగేస్తూ ఉంటాయి. సో దీనివల్ల మీరు అక్కడ ఎంత చిక్కుకుపోయి బయటకు రావాలి, బయటకు వచ్చేయగలుగుతాం మనం ప్రయత్నం చేసినా కూడా అది అది అసలు జరగని పని. ఇది ప్రతిసారి మీకు మత్స్యకారులతోని చెప్పిస్తున్నాం, బీచ్ పెట్రోలింగ్లో ఉన్న పోలీస్ వాళ్ళతో చెప్పిస్తున్నాం. అలానే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు లైవ్లీ ఎవరైనా కొట్టుకుపోతూ ఉంటే బీచ్ గార్డ్స్ ఇమీడియట్గా జీవీఎంసీ ఏర్పాటు చేసినటువంటి బీచ్ గార్డ్స్, లైఫ్ గార్డ్స్ అనొచ్చు. సో వీళ్ళని కూడా ఇమీడియట్గా వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఎక్విప్మెంట్ లేకుండా మేము కూడా కొంత దూరం ఇంకా వెళ్ళలేము మేడం, ఎందుకంటే మా మాకు కూడా ప్రాణభయం ఉంటుంది. ఎంత చెప్పినా ఈ పబ్లిక్ అస్సలు అర్థం కావటం లేదు, పట్టించుకోరు.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతే బీచ్ చూసి కాస్త సరదా పడి అంచనా వేయలేక, కానీ ఇక్కడున్న వాళ్ళకి తెలుసు, చాలా వరకు అవేర్నెస్ కల్పిస్తూనే ఉంటున్నాం. అండ్ అక్కడ రిస్ట్రిక్షన్ జోన్ అనేది కూడా మనకి ఋషికొండ బీచ్లో ఉంటుంది. సో మిగతా అంటే rk beach కావచ్చు, లేకపోతే వైఎంసీఏ బీచ్, ఇవి కాకుండా ఋషికొండ బీచ్లో అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ ఒక రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉంటుంది. అంటే సేఫ్ జోన్ లాగా ఒక వల ఉంటుంది. సో ఎంతమంది వెళ్ళినా ఆ పర్టికులర్ ఏరియాలో మీరు స్విమ్ చేసినా, సరదాగా ఆడుకున్నా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా యాక్సెసిబుల్. సో అక్కడ వరకు ఏంటంటే ఇక్కడ లోతు తక్కువగా ఉంటుందని గమనించి ఆ పర్టికులర్ జోన్ని ఏర్పాటు చేశారు. అండ్ ఇమీడియట్గా అక్కడ ఏమైనా జరిగితే కూడా అలర్ట్ చేయడానికి లైఫ్ గార్డ్స్ ఉంటారు, అనౌన్స్ చేస్తూ ఉంటారు, విజిల్ వేస్తూ ఉంటారు మైక్ సెట్లో. ఇంకా ఆ అక్కడి నుంచి లోపలికి వెళ్ళొద్దు, ఆ లేకపోతే ఆ సరౌండింగ్ ఏదైతే థ్రెడ్ ఉందో దాన్ని దాటి లోపలికి వెళ్తున్న వాళ్ళు ఎవరైనా చూసి ఇమీడియట్గా వాళ్ళని అలర్ట్ చేసి లోపలికి తీసుకొస్తారు. కానీ ఇలాంటి ఋషికొండ బీచ్ ప్ర అక్కడ కూడా ప్రమాదం జరిగిందంటే మీరు వీళ్ళు మాత్రం ఎవరి మాట వినలేనట్టు కదా అర్థం. సో అక్కడ ప్రమాదం ఉంది, ఆ అలలు వస్తున్నాయి, ఎక్కువగా ఉన్నాయి, వెదర్ కండిషన్ బాగాలేదు, ఈరోజు సీ రఫ్గా ఉంది, రిప్ పవర్ ఎక్కువగా ఉంటుంది, మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, తీరంలో ఉండే ఒడ్డున ఉండే మీరు బీచ్ని ఎంజాయ్ చేయండి, సరదాగా గడపండి, ఆ స్వీట్ మెమోరీస్ అనేది ఉంచుకోండి, హ్యాపీగా సేఫ్గా మళ్ళీ ఇంటికి వెళ్ళండి అని కంటిన్యూస్లీ అక్కడ అనౌన్స్మెంట్ జరుగుతున్నా కూడా చాలామంది పట్టించుకోరు. ఎందుకు ఎందుకు వాళ్ళు అరవాల్సిన ప్ర అవసరం ఏముంటుంది? మీ ప్రాణాల కోసం వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి. అయినప్పటికీ కూడా కొంతమంది పెడచెవిన పడతారు. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే వాళ్ళలో ఉన్న ఎగ్జైట్మెంటో క్యూరియాసిటీయో తెలియదు, కానీ పెద్దవాళ్ళు వారించిన పక్కనున్న వాళ్ళు ఒరే బాబు వెళ్ళకండ్రా అన్నా కూడా వాళ్ళు మనకు చెప్పేదేంటి, మనం వెళ్ళగలుగుతాం, మనకు స్విమ్మింగ్ వచ్చు, ఈ ఆలోచనతోనే వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇంత ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నిన్న నలుగురు సరదాగా వెళ్ళారు, అందులో ఇద్దరు మిస్ అయిపోయారు. ఈరోజు నిన్నెంతసేపటికి గాలించిన వాళ్ళ ఆచూకీ లభించలేదు. ఈరోజు వాళ్ళు ప్రాణాలతో లేకుండా మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొచ్చాయంటే ఆ కుటుంబాలు ఎంత దుఃఖంలో ఉన్నాయి మనం ఆలోచించాలి కదా. సో ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోండి. సో బీచ్ ప్రమాదాలపైన ఎప్పటికప్పుడు నాలెడ్జ్ ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి, చూడండి. అండ్ అక్కడ కూడా ఎక్కడికక్కడే హెచ్చరిక బోర్డులు కూడా ఉంటాయి. అండ్ బ్లూ ఫ్లాగ్లోనికి వెళ్ళిన తర్వాత ఋషికొండలో సేఫ్టీ ప్రికాషన్స్ ఇంకా పెంచారు, భద్రతా ప్రమాణాలు ఇంకా పెంచారు. అక్కడ అసలు యాక్సిడెంట్లు జరగకుండా, ప్రమాదాలు జరగకుండా ఉండాలి అనేదే ఆ స్పెసిఫిక్ జోన్ అనేది ఏర్పాటు చేయడం, పర్యాటకుల్ని ఎక్కువగా ఆకట్టుకోవాలి, టూరిస్టులను ఆకట్టుకోవడానికే అక్కడ అన్ని ఏర్పాట్లు ఉంటాయి. అండ్ సేఫ్టీకి ఎక్కువగా ప్రయారిటీ కూడా ఉంటుంది. అలాంటి చోట కూడా ఈతకు వెళ్ళి బీచ్లో సరదాగా దిగి వాళ్ళు కొట్టుకుపోతున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అంటే ఇక్కడ మరి ఎవరి నిర్లక్ష్యమో మనకి కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. సో జాగ్రత్తగా ఉండండి, బీచ్ ప్రమాదాలపైన ఎప్పటికప్పుడు అవేర్నెస్తో ఉండండి. అక్కడ హెచ్చరిక బోర్డులు ఉంటే అది ఖచ్చితంగా మీరు వెళ్ళొద్దు అని అలర్ట్ చేయటానికే.
సరేలే బోర్డు ఏదో ఇటు తిప్పుంది మనం అటువైపు వెళ్తాము అని మాత్రం మీరు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ప్రమాదంలో పడినట్టే, ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధపడి వెళ్తున్నట్టే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.